జై వాసవి, జై జై వాసవి. నా పేరు కాళ్ళకూరి ప్రవీణ్ కుమార్ అండి. నేను వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ నుంచి district V two one five A ద్వారా ఈ సంవత్సరం క్లబ్కి గవర్నర్గా ఉండటం జరిగిందండి. ఈ డిస్ట్రిక్ట్కి ఈ డిస్ట్రిక్ట్ నుంచి మేము సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలన్న సంకల్పంతో ఉన్నాము. దాంట్లో భాగంగానే ఈరోజు ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు అన్న ఒక ప్రోగ్రాం పెట్టి అరవై సంవత్సరాల వయసున్న అరవై జంటను తీసుకొచ్చి ఇక్కడ పాదపూజ మహోత్సవం అత్యంత వైభవంగా చేయడం జరుగుతుందండి. వారిని ఎప్పుడో వారి మనసులో జ్ఞాపకం ఉండేటట్లుగా ఈ ప్రోగ్రాం మొత్తం మన ప్రాజెక్ట్ చైర్మన్ అయినటువంటి ఎన్ఎస్పి రాజేష్ గారు, అదే రకంగా కో చైర్మన్ అయినటువంటి గ్రంథి సుజాత గారు కూడా ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుందండి. వారికి సపోర్ట్ గా మొత్తం మన వాసవి క్లబ్ జిల్లా నాయకులు, మా కేబినెట్ సెక్రటరీ సురేష్ గారు, కేబినెట్ ట్రెజరర్ గారు ప్రశాంత్ గారు, అదే రకంగా వైస్ గవర్నర్ ఎండూరు రాఘవ్ గారు, అదే రకంగా మా ఆర్సీలు నలుగురు కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో బాగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా వారి ఇరువురికి కూడా దండలు మార్పించడం, మేము పట్టు వస్త్రాలు ఇవ్వటం, అదేవిధంగా వారికి టోపీలతో సన్మానించడం, అది అయిన అనంతరం వాళ్ళ చేత తలంబ్రాలు పోయించుకోవడం, బంతాట బిందులో ఉంగరాలు వేసి చేయడం, అదంతా అయిన అనంతరం బిందు కింద వైఫ్ అండ్ హస్బెండ్కి ఒకటే అరిటాకేసి అందులో భోజనాలు అయ్యి పెట్టి మహత్తరమైన కార్యక్రమాన్ని ఈవేళ శ్రీకారం చుట్టామండి. ఇదే కాదు, ఇంకా ఈ సంవత్సరంలో చాలా చాలా కార్యక్రమాలు చేయడానికి మేము సంకల్పించామండి. కానీ దీనికి కోఆపరేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చిన మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నా అండి. Thank you, thank you all. Sir, ఇది నాకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం గవర్నర్ గా నాకు ఈ ఇది నాకు పోస్ట్ ఇవ్వడం జరిగిందండి. ఈ పోస్ట్ లో భాగంగా ప్రతి క్లబ్ నుంచి కూడా యాక్టివ్ యాక్టివ్ గా రావాలన్న ఉద్దేశంతో ఈ ప్రతి ఒక్కరూ కూడా ఇన్వాల్వ్ అవ్వాలి. ఈ సంవత్సరం మొత్తం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వాళ్ళు ఏ పోస్ట్ చేసినా పోస్ట్ కి మంచి గుర్తింపు ఉండాలన్న ఉద్దేశంతో ఈ వేళ ఈ సంవత్సరం అంతా కూడా రూపకల్పన చేయడం జరిగిందండి. అదే ఉద్దేశంతో అరవై క్లబ్బుల నుంచి కూడా సూపర్ పార్టిసిపేషన్ అండి, ప్రతి ఒక్కరు కూడా రావడం జరుగుతుంది. ప్రోగ్రామ్ అయితే మాత్రం చాలా అత్యంత అద్భుతంగా జరుగుతుందని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. Thank you sir.